శుభప్రదం ప్రేక్షకులకు స్వాగతం నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం గ్రహస్థితిని చూస్తే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం ముందుగా మనకి కుంభరాశిలో రాహువు శని వక్రించి మీనరాశిలో మరి గురుడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో ఉచ్చస్థితికారుడై ఉంటాడు అందువలన మనకి గురుడు ఇప్పుడు ప్రస్తుతం నవంబర్ నెలలో కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు అలాగే కేతు సింహరాశిలో ఉంటాడు శుక్రుడు కన్యా రాశి రవి మరి తులారాశి అలాగే ఈ యొక్క కుజుడు వృశ్చిక రాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశికి ఏ విధంగా రాశి ఫలాలు ఉంటాయో మనం చూద్దాం ఓం గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిబ్రతీం సౌవర్ణాంబరధారిణీం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ ప్రకళాం శ్రీచక్ర సంచారిణీ సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరుగుతుందండి సప్తమంలో ఉన్నటువంటి రాహు దీనివల్ల ఏం జరుగుతుంది మనకి జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటాం వాదనలు ఇవి పెట్టుకోకూడదు మితండవాదాలు చేస్తాం వితండవాదాలు చేస్తే ఎవరికైనా కోపమే కదండి కాలుతుంది కదా ఇప్పుడు భర్తతో భర్త తప్పు చేశాడండి నువ్వు తప్పు చేసావు అంటే చెప్పండి ఒప్పుకోడు తాగాడు నువ్వు తాగావు దానివల్ల ఫ్యామిలీ డిస్టర్బ్ అయిందంటే ఊరుకుంటాడా ఊరుకోడు కాబట్టి మీరు ఏం చేయాలండి వాదాలు పెట్టుకోకూడదు తాగితే తాగినండి ఆయన కిడ్నీలా పోతాయి ఆయనలో ఎవరా పోద్దని వదిలేయండి తెలుసుకుంటాడు ఒక చిన్న దెబ్బ కొడుతుంది ఆరోగ్యం అప్పుడు ఆయన మారుతాడు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం మీరు దెబ్బలాటలు పెట్టుకోవచ్చు దెబ్బలాటలు పెట్టుకునేటటువంటి కాలం ఇది సింహరాశి వారికి ఆదాయాలు ఆదాయాలు చాలా బాగున్నాయి చాలా మీకు ఇంకా ఆదాయాలు బాగుంటాయి ఇంకేముందండి పాపం ఉద్యోగం లేనోడు లేక బాధపడుతున్నాడు మీకు ఉండి మీకు డబ్బులు ఉండి మీరు బాధపడితే ఎలా చెప్పండి లేనోడు ఏమైపోవాలి చెప్పండి పాపం ఎక్కువ జీతగాళ్ళు మీరు ఐదేశ లక్షలు పది లక్షలు అమెరికాలు లండన్లో మరి మీకు అప్పులు బాధలు అయితే పదివేల రూపాయలు చిన్న జీతగాళ్ళు పేదవాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి మరి కాబట్టి ఈ యొక్క సొసైటీలో మీరంతా కూడా ఒక లైఫ్ స్టాయిల్ మార్చేశారు సాఫ్ట్వేర్ డాక్టర్స్ ఇలా మీరు రేట్లు పెంచేశారు రేట్లు పెరిగిపోయినాయి పేదవాడు ఎలా కొంటాడు చెప్పండి కాబట్టి మీరంతా కూడా వితండవాదాలు చేయకుండా చక్కగా ఆదాయాలు బాగా పెరిగినాయి ఖర్చులు చేయండి ఖర్చులు ఫ్యామిలీలు ఖర్చులు వాడు చెప్పాడు సింహరాశి అంటే ఏంటండి అసలు ఇలా తీసి ఇలా పారేస్తారు డబ్బులు దట్ ఈస్ ద పవర్ ఆఫ్ సింహరాశి పేదవాళ్ళకి అనాథలకి సాధువులకి దాన ధర్మాలు చేయడంలో దిట్ట మీరు సింహరాశి వాళ్ళు సింహలగ్నం వాళ్ళు చేసినంత ఇదిగా ఎవ్వరూ చేయడం నేను చూడలేదు కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు అస్తమ శని ఉన్నాడు కదా మరి ఈ అస్తమ శని ఏం చేస్తూ ఉంటాడు దంచవేయమైనంత కూతుర అంటూ దంచుతూ ఉంటాడు మీరు ఏ పని పెడుతుంటే ఆ పని లేట్ మరి అలాగే ఎవడు బండి దొరికితే ఆడు బండి ఎక్కేద్దామని చెప్పేసి స్టూడెంట్స్ అంతా ఎక్కితే యాక్సిడెంట్లు అయిపోతాయి వాడికి కనుక తోలేవాడికి కనుక డ్రైవ్ చేసేవాడికి కనుక దోషం ఉంటే సో ఎంతోమంది స్టూడెంట్స్ పాపం ఈ యొక్క యాక్సిడెంట్లకి ఈ విధంగా గురికావడానికి ఉన్నాయి కాబట్టి ఈ అష్టమ శనిలో ప్రతి పని కూడా ఆలస్యంగా అవుతుంది మనశ్శాంతి లేకపోవడం జరుగుతూ ఉంటుంది దానికి మీరు ఇదైతే ఎట్లా అవ్వకూడదు ఒకసారి చేసేసి మీరు పని అవ్వలేదని చెప్పి వదిలేస్తే అలా అవదు మీకు మిమ్మల్ని పంపింది మీ అమ్మ మీ నాన్న ఎందుకోసం పంపుతున్నారు చదువుకోమని పంపుతున్నారు మీ అమ్మ మీ నాన్న పంపించిన డబ్బులతో మీరు హోటల్స్కి రెస్టారెంట్స్కి ఏళ్ళంది నువ్వు నీకే అరువు అంటే మళ్ళీ ఆ అమ్మాయిలను కూడా నువ్వు తీసుకెళ్ళడం ఆ అమ్మాయి ఏమో వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు దొబ్బేయడం నువ్వేమో మీ అమ్మ నాన్న దగ్గర మీరు డబ్బులు దొబ్బేసి ఇద్దరు కలిసే రీయూనియన్లు లవ్లు వాట్ ఈజ్ ఆల్ దిస్ నాన్ కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ప్రేమ వ్యవహారాల్లోకి వెళ్తే మనస్తాపం జరగడానికి అవకాశాలున్నాయి రూల్స్ ఉంటాయి అమ్మా రూల్స్ జ్యోతిషంలో రూల్స్ అష్టమశని మరి అదేవిధంగా వ్యయం వ్యయంలో గురుడు ఉన్నాడండి సూర్టిలు పెట్టేస్తాం మేము సంతకాలు పెట్టేస్తాం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అండి ఎలాగా ఫ్రెండ్స్ అడిగితే పెట్టకుండా ఉంటే ఎట్లా అండి అని పెడితే కోర్టు నోటీసులు వచ్చేస్తే అంతే మహం మాట ఏముండదు మీ దగ్గర అప్పు తీసుకునేవాడు డబ్బులు కట్టడు మీరేదో పాపం సాయం చేయాలని అసలే మీకు ఉదార స్వభావం ఎక్కువ మీరేదో వ్యాపారం చేసుకుందామని ఓ రెండు కోట్లు మీరే అప్పు తెచ్చుకుంటారు మీ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పకుండా మీరు ఉండలేరు మీరు వెళ్ళి వేరే వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి చెప్పుకుంటారు వాళ్ళు ఏం చేస్తారు అసలు ఆ బుద్ధుంది వాళ్ళకి ఓ రెండు నెలల్లో మీరు వ్యాపారం పెట్టుకుంటారని తెలుసు కానీ ఈ లోపల రెండు నెలల లోపల మేము ఇచ్చేస్తామో లేకపోతే తర్వాత ఇస్తామో మీకు వడ్డీ కూడా వడ్డీ ఇస్తే పర్వాలేదు వడ్డీ కూడా కాకుండా మేము తీసుకొని ఇచ్చేస్తామని చెప్తే మీరు ఎలాగ ఇస్తారు మీకు అంతకంటే బుద్ధి లేదు మీరు వాళ్ళు ఇద్దరు కలిసి ఇచ్చేసుకుంటే డబ్బులు రావు టైంకి దిస్ దానివల్ల మెంటల్ టెన్షన్ వస్తుంది ఇందే అష్టమశంటే దాని గ్రహాలను ఎలా అంటారు మీరు కాబట్టి ఈ యొక్క రాహు ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తూ ఉంటాడు ఇక ఆరోగ్య పరిస్థితి ఆరోగ్యం బాగానే ఉంది మానసిక అశాంతి పిల్లల పట్ల పిల్లల గురించి ఎక్కువ ఆలోచన ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఓవర్ థింకింగ్ చేయకూడదు గ్రీడీగా ఉండకూడదు ఏదో ఒకటి చాలు ఒక పని చేస్తున్నావు చాలు సంతోషం అని కాన్సన్ట్రేషన్ ఉండాలి పెద్దవాళ్ళు చెప్పే వినయం వె వినే గుణం ఉండాలి మీ అమ్మ మీ నాన్న మాట వినమంటే వినకపోతే మేమేం చేస్తామని చెప్పండి ఇంక గురువు మాట ఏ నువ్వు గురువు మాట వినకపోతే అత పాతాళమే బలిచక్రవర్తిని తొక్కేసాడంతే విష్ణుమూర్తి వచ్చి భూమిలోకి ఒక్క తొక్కుడే అలా మీరు ప్రొఫెసర్లతో గొడవలు లేకపోతే అతి తెలివితేటలు స్కూల్ మాస్టర్లతో ప్రొఫెసర్లతో చేస్తే ఊరుకుంటామా తొక్కుడే తొక్కుడు కిందకి కాబట్టి ఈ విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట స్టూడెంట్సే కాదు పెద్దవాళ్ళకి కూడా చెప్తున్నాను మీరు గారాభం పెట్టకూడదు మీరు మీ పిల్లలకి ఇక పోలీస్ జాబ్లు ప్రమోషన్స్ కావాలి ఆనరబుల్ జడ్జెస్ ప్రమోషన్లు కావాలి తర్వాత రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ కావాలి తీరుతాయి మీ కోరికలు ఎందుకు తీరు అండ్ ట్రాన్స్ఫర్స్ మీరు కోరిక ఉన్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావు కాబట్టి అప్పులు మీరు చేసినటువంటి అప్పులు మీరు తీర్చగలుగుతారు నిజాయితీగా ఉంటారు మీరు కానీ మీకు ఇచ్చేటటువంటి వాళ్ళు మాత్రం ఎందుకు ఇస్తారు చెప్పండి కాబట్టి ఈ సింహరాశి వాడు దూరపు ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ మీ యొక్క తల్లిదండ్రులకి మీరు చక్కగా డబ్బులు పంపుకోవడాలు ఇలాంటివన్నీ చేస్తారు చేయండి మంచి పనులు కర్మను క్షయం చేసుకోండి కొత్త కొత్త ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు తర్వాత ఈ యొక్క భక్తి భక్తి బాగా పెరుగుతుంది సాయిబాబా భజనలు పెట్టుకున్నారండి బాగానే ఉంది ఇంటికి ఒకళ్ళ చొప్పున అమెరికాలో పెట్టుకున్నారు మీరు ఓ పది ఇల్లులు పెట్టుకున్నారు బాగానే ఉంది భజన చేసుకుని వెళ్ళిపోవాలా అందులో భజన చేయడానికి వచ్చిన వాళ్ళు మీరు ఏమైనా గురువులా వచ్చి ఆ బా జీవిత చరిత్రలో బాబా ఉన్నది ఉన్నట్టు చదివేసి వెళ్ళిపోతే పర్లేదు మీరు సొంత ఉపన్యాసాలు ఇస్తే ఇఫ్ యు గివ్ యువర్ ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ దెన్ హౌ డస్ ఇట్ వర్క్ చెప్పండి గురుస్థానం అనేటటువంటిది కొన్ని పర ప్రమాణాలు ఉంటాయి భగవంతుడు నిర్ణయిస్తాడు వినోద సైకాలజీ ఆఫ్ ద స్టూడెంట్స్ వినోద సైకాలజీ ఆఫ్ ద పీపుల్ డివోటీస్ ఎందుకు అతి చిన్న కాలం నుంచి మేమంతా కూడా గురువుల దగ్గర పెరుగుతాం వాళ్ళు ఎలా డీల్ చేయాలి వాళ్ళని వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి ఆ సహనం అదంతా టీచర్స్కి ఉంటాయి టీచింగ్ వృత్తుల్లో లేనటువంటి వాళ్ళు మీరంతా కూడా ఎలా గురువులు అవుతారు చెప్పండి హౌ యు నో ద సైకాలజీ సో నాకు ఈ ప్రాబ్లం వచ్చిందండి నాకు కెరీర్లో ప్రాబ్లం వచ్చిందండి అనేటటువంటి కన్నింగ్ ఫెలోస్ కూడా చాలామంది ఉన్నారు అండ్ దే నెవర్ వాంట్ టు పే దస్ట్రాలజర్ వాళ్ళకి ఏంటంటే ఫ్రీగా అడ్వా ఇవి కావాలి అడ్వైజెస్ కావాలి సో పురోహితుడి డబ్బులు ఇవ్వకపోతే నువ్వు ఎలా పైకి వస్తాను సో పంతుళ్ళకి వాళ్ళు చెప్పింది వినాలి అండ్ వీళ్ళు కూడా అలాగే తయారయ్యారు ఎలా అంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పడం కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఈ కన్ఫ్యూషన్స్ అంటే రాహు దట్ ఇస్ వాట్ ఐఎమ్ గోయింగ్ టు కన్క్లూడ్ ఇవన్నీ కూడా కన్ఫ్యూషన్ ఇన్ఫాక్చ్యుయేషన్ అండ్ యునో హాలూసినేషన్ ఇవన్నీ కూడా దీనివల్ల జరుగుతాయి ఈ రాహు మీకు బాలేదు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇరుక్కుంటారు దట్స్ వాట్ ఐఎమ్ గోయింగ్ టు సే రెండు గ్రహాలు బాగుండలేదు కదా మీకే తెలిసిపోతుంది రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహు కిలోంపా మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి నుంచి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని నీళ్ళల్లో జరిపించుకోవాలా బగలాముఖి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానాన్ని జపాన్ని మీరు చేసుకోవాలా ఆ తర్వాత శని కూడా బాగుండలేదు మీకు కాబట్టి శని జపం చేయాల శని స్తోత్రాలు చదవాలా శనికి కిలోంపా నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు దానం చేయాలా అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ వెళ్తారు మరి ఇలాంటివన్నీ కూడా చేసి చక్కగా శనిశ్వరుని ఓం శరేశ్చరాయ నమ అంటూ మీరు జపం చేసుకుంటే అలాగే రావి చెట్టు చుట్టూ మంచిగా నీళ్లు పోయండి ఉత్తుత్తు ప్రదక్షిణలు చేస్తారు ఎందుకండి ఇంటికి కాఫీ ఇవ్వాలి కదా ఆడిస్తే కొంచెం బాగా చెప్తాడు ఇంటికి వచ్చినాడు కాఫీ అవ్వకుండా కూర్చోపెట్టి ఆడింటికి వెళ్ళి నువ్వు కాఫీ తాగేసి వచ్చేస్తే ఎలా ఉంటుంది అలా నువ్వు రావి చెట్టుకి నీళ్లు పోయాలి ప్రదక్షిణ ఉత్తుత్త ప్రదక్షిణ నీ ప్రదక్షిణ అవసరం ఆ రావిచెట్టుకి సో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి నీళ్లు పోయండి ఫస్ట్ ఆ రావిచెట్టుకి చుట్టూ ఓం శనైరాయ నమః ఓం రాహవే నమ అంటూ చేయండి చూసుకోండి మీ జాతకం నవంబర్ని ఎలా ఉంటుందో శుభమనస్తు